మీ అదృష్టానికి తిరుగుండదు. ఇంట్లో ఈ మూలల్లో ఉప్పు గిన్నెలు పెడితే చాలు. మన భారతీయ సంస్కృతిలో ఉప్పుకు కీలక స్థానం ఉంది. వంటలకే కాకుండా చాలా రకాల ఆచారాలతో ఉప్పు లింక్ అయి ఉంటుంది. ఎందుకంటే ఉప్పుకు కొన్ని అద్భుతమైన గుణాలు ఉంటాయి. ఇంటిని శుభ్రం చేయడం నుంచి గాలిలోని తేమను లాగేయడం వరకు చాలా విషయాల్లో ఉప్పు బాగా పనిచేస్తుంది. మనకు అంతగా పరిచయం లేని ఒక అలవాటు శతాబ్దాలుగా ఆచరణలో ఉంది. అదే ఇంట్లో కొన్ని చోట్ల చిన్న ఉప్పు గిన్నెలు పెట్టుకోవడం. ఇది ఈ మధ్య మళ్లీ బాగా పాపులర్ అవుతోంది. ఇంతకీ ఉప్పుతో కలిగే Spiritual benefits ఏంటో చూద్దాం. చెడు శక్తిని లాగేస్తుంది. ఉప్పుకు చెడు శక్తిని లాగేసుకునే గుణం ఉన్నట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఇంట్లో కోపాలు, ఆందోళనలు, ఎనర్జీ తగ్గడం లాంటి సమస్యలను ఉప్పు దూరం చేస్తుంది. ఒక రూంలో నాలుగు మూలల్లో ఉప్పు గిన్నెలు పెడితే, ముఖ్యంగా ఎక్కడైతే ఆందోళన, కంగారుగా అనిపిస్తుందో అక్కడ పెడితే సమస్య క్రమంగా పరిష్కారం అవుతుంది. కొన్ని రోజుల్లోనే మీ ఎనర్జీ లెవెల్స్లో మార్పును గమనిస్తారు. ఆ ప్రదేశాల్లో చాలా ప్రశాంతంగా అనిపించడం మొదలవుతుందని, ఆలోచనల్లోనూ క్లారిటీ వస్తుందని నమ్ముతారు. గ్రహ దోషాల నివారణ. vastu, జ్యోతిష్య శాస్త్ర పరిహారాల్లో ఉప్పును శని, రాహు, కేతు లాంటి గ్రహాల చెడు ప్రభావాలను తగ్గించడానికి వాడతారు. ఈ గ్రహాలు జాతకంలో సరిగా లేకపోతే ఇంట్లో టెన్షన్, పనులు ఆలస్యం అవ్వడం, గొడవలు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అలాంటి టైంలో ఇంటికి నైరుతి లేక వాయువ్య మూలల్లో ఉప్పు గిన్నెలు పెడితే ఈ గ్రహాల నుంచి వచ్చే చెడు వైబ్రేషన్స్ తగ్గిపోతాయి. మీ ఆలోచనలు క్లారిటీగా ఉంటాయి. టైం గడుస్తున్న కొద్దీ కీలకమైన డెసిషన్స్ ను చాలా ఈజీగా తీసేసుకుంటారు. ఆత్మను బలపరుస్తుంది. మంచం పక్కన లేక కింద ఒక గిన్నెలో ఉప్పు పెడితే స్ట్రెస్, ఇతర డిస్టర్బెన్స్లను అది లాగేసుకుని మంచి నిద్ర పట్టేలా చేస్తుంది. ఇది ముఖ్యంగా సెన్సిటివ్ పర్సన్స్ కు లేదా ఉదయం నిద్ర లేవగానే నీరసంగా అనిపించే వారికి చాలా బాగా పనిచేస్తుంది. ఉప్పు మీ సోల్ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని తయారు చేస్తుంది. ఇది చెడు ఆలోచనలు, మానసిక అలసట నుంచి కాపాడుతుంది. సంపదను ఆకర్షిస్తుంది. ఉప్పు ఇంట్లో వాతావరణాన్ని మంచిగా మార్చి డబ్బు, మంచి సంబంధాలు, ప్రశాంతమైన నిద్రను తీసుకొస్తుంది. vastu ప్రకారం ఈశాన్య దిశలో ఉప్పు పెడితే ఆధ్యాత్మిక ఎదుగుదల, స్పష్టత లభిస్తాయి. ఆగ్నేయ దిశలో పెడితే ఆరోగ్యం, ఆర్థికంగా మంచి జరుగుతుంది. అంతేకాదు, ఇది ఇతరుల అసూయ, దిష్టి, మీ ఎదుగుదలను అడ్డుకునే ఇతర కనిపించని శక్తుల నుంచి కూడా కాపాడుతుంది. ఏకాగ్రతను పెంచుతుంది. ఉప్పుకు నిలకడను ఇచ్చే గుణం ఉంది. మనసు స్థిరంగా ఉండటానికి ఇది చాలా ముఖ్యం. మెడిటేషన్ చేసే ప్లేస్, ఆఫీసు లేక చదువుకునే రూంలో ఉప్పు గిన్నెలు పెడితే మీ ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాదు, రోజువారీ పనుల్లో మరింత చురుగ్గా, మానసికంగా స్థిరంగా ఉండేలా చేస్తుంది.
మంచి ఫలితాల కోసం చిట్కాలు. ఇందుకు సముద్ర ఉప్పు లేక కల్లు ఉప్పు వాడాలి. ఉప్పును ప్రతి 7 నుంచి 15 రోజులకు ఒకసారి మార్చాలి. అలానే వాడేసిన ఉప్పును పారుతున్న నీళ్లలో కరిగించాలి లేదా మట్టిలో పాతి పెట్టాలి. ప్లాస్టిక్ లేక మెటల్ గిన్నెల బదులు గాజు, సిరామిక్ లేక రాగి గిన్నెలు వాడాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.